కలువాయి మండలం కుల్లూరు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం అల్పాహార పంపిణీ కార్యక్రమంలో మాదాసు యజ్ఞ పవన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
విశిష్ట అతిథులుగా చేసినటువంటి గౌరవనీయులు యజ్ఞ పవన్ గారికి, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీ కోత సుబ్బారావు గారు, అంకయ్య గారు, వేదిక మీద పెద్దలు, చేసినటువంటి 6 మంది గ్రామస్తులు, పాఠశాల సిబ్బంది, అదేవిధంగా పాత్రికేయ మీడియా ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మరి
ఇది మా పిల్లలు వారు తయారు చేసిన బొకే సార్.
చాలా బాగా
సొంతంగా తయారు చేశారు. వారి తరఫున మీకు స్వాగతం.
ఈ మధ్య మండలంలో కానీ జిల్లాలో మొత్తం ఎక్కడ తిరుగుతున్నా కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ తిరుగుతున్నా కానీ 20 ఏళ్ల క్రితం, 30, 70 ఏళ్ళు, 80 ఏళ్ళ ముసలి 20 ఏళ్ల క్రితం మీ నాయన చేశాడు. ఇంకా ఎంతోమంది చెప్తారు ఈ ప్రాంతంలో ఇక్కడ ఏముంది అంటే మీ నాయన ఈ ప్రాంతం నుంచి వచ్చాడు కాబట్టి ఇక్కడ మంచి జరిగిందయ్యా ఈ ప్రాంతానికి అని. ఒకరు చదువుకొని ఒకరు ప్రగతి చెందితే ఒక ప్రాంతం ప్రగతి చెందుద్ది దానివల్ల. అది మీరు గుర్తుంచుకోవాలి. మన దగ్గర మన ఊర్లో చాలా వెంకటేశ్వర ఇప్పుడు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ అయ్యాడు. ప్రైవేట్ సెక్టర్లో ఎంతోమంది పనిచేస్తున్నారు, ఇక్కడ చదువుకున్న వాళ్ళే వాళ్ళంతా. మీరు కూడా ఈ 10వ క్లాస్ అనేది, 10th class exam అనేది మీ ప్రగతికి మొదటి మెట్టే. కష్టపడి చదువుకోండి, మీరందరూ బాగా చదువుకోవాలా. మీ ఎవరి పరిస్థితి ఎలా ఉన్నా కానీ మన పరిస్థితుల్ని ఒక అంచు ఒక మెట్టు పైకి మనము, మన కుటుంబము, మన ప్రాంతము మొత్తం ముందుకెళ్ళాలంటే మీరు చదువులో ఉత్తీర్ణత సాధించగలిగారంటే మీతో పాటి మీ కుటుంబం మొత్తాన్ని కూడా మీరు ఒక మెట్టు పైకి తీసుకెళ్ళగలుగుతారు. ఇది మాకు దీంటే మేమే కాదు ప్రభుత్వం కూడా ప్రయత్నిస్తుంది. ఇప్పుడు బాగుంది కదా, ప్రభుత్వం నుంచి కూడా బెటర్గా ఉందా ఇంతకు ముందు మీద? మీకు వస్తున్నాయా ట్యాబ్లు ఇచ్చినారా మీకు? 8th 9th start చేశారు కదా. ఈ ఫౌండేషన్ని మీరు బేస్ చేసి ఇచ్చి ఏదంటే మీకు ఏ రకంగా ఇంకొంచెం మోటివేషన్ కొంచెంసేపు చదువుకోవడానికి, పరీక్షల దగ్గరకు వస్తున్నాయి, బాగా చదువుకోండి. మీరందరికీ మంచి మార్కులు వస్తే మాకు కావాల్సిన అంతకన్నా ఇంకేం లేదు. All the very best.
చాలా ఉత్సాహంగా, అసలు చాలా సంతోషంగా, ఎందుకంటే మొన్న పోయిన పండుగ కాకుండా ముందు పండుగ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత అన్ని మెట్లు పటపట పరిగెత్తాకి నేను అట్లా పట్టుకోపోతే రే పక్కపోరా నేను బాగుతాను బాగా అని అంత ఉత్సాహం వస్తుంది స్కూల్లో. అంటే అందువల్లనే వారికి పాఠశాల అంటే ఎంతో ఆసక్తి.
చెప్పినట్టు ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు మా నాన్న ఇదే స్కూల్లో చదువుకున్నాడు, నేను హైదరాబాద్లో చదువుకున్నాను. ఆయన ఈ స్కూల్లో చదువుకొని ఆయన పైకి రావడం వల్ల నన్ను హైదరాబాద్లో తీసుకెళ్ళి ఇంకొక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివించగలిగాడు. ఆయన ఈ స్కూల్లో తెలుగు మీడియంలో చదువుకున్నాడు. ఇప్పుడు ఆయన తెలుసు కదా, మీకు అందరికీ తెలుసు కదా.
బాబు.
గర్ల్స్.